హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు Swapna Chowdary Ammineni, anchor and actor. నమస్తే సేజీ అండ్ మిస్టరీ అనే సినిమా ద్వారా నేను ఇండస్ట్రీకి రావడం జరిగింది. సో కొంతమందికి అయితే నేను తెలుసు యాంకర్ స్వప్నగా అండ్ యాక్టర్ స్వప్నగా కూడా చాలా మందికి తెలుసు. నాకు బిగ్ బాస్కి వెళ్ళడం అంటే చాలా ఇష్టం. ఎంతలా అంటే నేను నిద్రపోయినప్పుడు కనే కలలో కూడా నేను బిగ్ బాస్లో ఉన్నట్టుగా ఊహించుకుంటూ ఉంటాను. బిగ్ బాస్ సీజన్ వన్ నుంచి సీజన్ సెవెన్ వరకు చాలా ఇష్టంగా చూశాను. బిగ్ బాస్ సీజన్ సెవెన్లో నన్ను బిగ్ బాస్కి పంపిస్తాను అని చెప్పి నా దగ్గర నుంచి రెండు లక్షల యాభై వేల రూపాయలు, అంటే ఎవ్రీ సాటర్డే సండే కాస్ట్యూమ్స్ ఉంటాయి, ఆ కాస్ట్యూమ్స్ కోసం కావాలి అని చెప్పి నేను నేను తప్పకుండా బిగ్ బాస్ సీజన్ సెవెన్లోకి బిగ్ బాస్ హౌస్లోకి పంపిస్తాను అని చెప్పి నన్ను తమ్మలి రాజు అనే పర్సన్ నా దగ్గర నుంచి రెండు లక్షల యాభై వేల రూపాయలు తీసుకోవడం జరిగింది. జూన్ నెలలో నేను అమౌంట్ ఇచ్చాను. లాస్ట్ మూమెంట్ వరకు కూడా నీది కన్ఫర్మ్ అమ్మా, నువ్వు వెళ్తావమ్మా అని చెప్పి నేను వేరే ద్వారా కూడా నేను ట్రై చేస్తాను అని చెప్తే, లేదమ్మా నేనే పంపిస్తాను నిన్ను. సో అమౌంట్ అడిగారు. అమౌంట్ ఎందుకండి అని అడిగితే, మీరు పిఆర్కి కానీ మీరు పిఆర్ పిఆర్ రేటింగ్ పెంచుకోవడం కోసం అండ్ అదేవిధంగా మీకు కాస్ట్యూమ్స్ ఉంటాయి కదా, సో వాటన్నిటి కోసం కావాలి అని చెప్పి నా దగ్గర నుంచి అమౌంట్ తీసుకోవడం జరిగింది. అది కాకుండా రెండు లక్షల యాభై వేల రూపాయలు తీసుకోవడం మాత్రమే కాకుండా నాతోటి ఫోటోషూట్ చేయించారు. ఆ ఫోటోషూట్కి ఒక ట్వంటీ ఫైవ్ థౌసండ్ వరకు ఖర్చు అయింది. సో నేను జూన్లో అమౌంట్ ఇచ్చాను. June, July, August, September, October, November, December, January, eight months అవుతుంది. ఇన్ని నెలలు నేను ఎందుకు సైలెంట్గా ఉన్నాను అని అంటే, బిగ్ బాస్ సీజన్ సెవెన్ వరకు నీకు ఒక ఛాన్స్ రాలేదు కదమ్మా, సీజన్ ఎయిట్లో అయినా పంపిస్తాను అని చెప్పేసి ఆయన అమౌంట్ ఇంకా ఇవ్వలేదు. బట్ నాకు ఒక అగ్రిమెంట్ అయితే రాసిచ్చారు. ఇందులో నేను పంపలేకపోయాను, నేను అమౌంట్ మాత్రం డిసెంబర్ వరకు ఇస్తానని చెప్పేసి రాయడం జరిగింది. సో దీనికోసం నేను నా ఫ్రెండ్ తల్లాడ సాయికృష్ణ గారి దగ్గర కూడా కొంచెం అమౌంట్ తీసుకున్నాను. నేను బయట నుంచి అమౌంట్ తీసుకుని ఇవ్వడం జరిగిందండి. ఒక యాంకర్గా నేను చాలా ఈవెంట్స్కి వెళ్ళి ఆ ప్రోగ్రామ్స్లో వచ్చే అమౌంట్ దాచుకొని, నాకు ఇంట్లో సిచ్యువేషన్ కూడా బాగాలేదని కూడా చెప్పాను నేను. అయినా కూడా నేను పంపిస్తాను, వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఉంటుంది పంపిస్తాను. ఇదంతా కంప్లీట్ అయిపోయింది. Bigg Boss season seven start అయింది. సీజన్ సెవెన్ ఉల్టా పుల్టా నాకు చాలా అంటే చాలా ఇష్టం బిగ్ బాస్ అనేది. సో సీజన్ కంప్లీట్ అవ్వగానే నీ అమౌంట్ నీకు ఇచ్చేస్తానమ్మా అని చెప్పారు. డిసెంబర్ ఇరవై వరకు రాశారు డేట్, అది కంప్లీట్ అయింది. అయినా కూడా నేనేం మాట్లాడలేదు. ఎందుకు అనంటే జనవరి ఆరో తారీఖు ఇస్తానమ్మా అని చెప్పారు. కానీ ఈరోజు జనవరి ఆరు. ఈరోజు నేను కాల్ చేస్తే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తావా ఇచ్చుకో, ప్రెస్ మీట్ పెడతావా పెట్టు అని మాట్లాడాడు. సో బిగ్ బాస్ అనేది ప్రతి ఒక్కరికి ఎంతో ఇష్టం, చాలా మందికి ఒక చక్కటి ఆపర్చునిటీ ఇచ్చే వేదిక అది. సో బిగ్ బాస్లో ఆ టీం ఎవరైతే ఉన్నారో దయచేసి గమనించండి. ఇలాంటి చీడ పురుగులు ఎవరైతే ఉన్నారో కాస్ట్యూమ్స్ కోసమని వాటి కోసమని అమౌంట్ తీసుకున్నారు. సో అమౌంట్ ఇచ్చేటప్పుడు నాకు తెలియదు, ఆ, ఇలా చేస్తారు అని చెప్పి. నేను కూడా సరే ఓకే, లోపలికి వెళ్ళిన తర్వాత కాస్ట్యూమ్స్ కోసం అవసరం అవుతాయి కదా, పీఆర్కి ఇవ్వాలి కదా అని చెప్పేసి నేను అనుకుని ఆ అమౌంట్ ఇవ్వడం జరిగింది. దయచేసి గమనించండి, మీరందరూ కూడా నాకు సపోర్ట్ చేయాలి. సో బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో అయినా నేను వెళ్తానని నేను అనుకుంటున్నాను. కానీ ఈ తమ్మలి రాజు అనే పర్సన్ దగ్గర నుంచి మాత్రం నా అమౌంట్ నాకు రావాలి. సో ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. దయచేసి ఇలాంటి వాళ్ళని మాత్రం మీరు టీమ్గా పెట్టుకోకండి. అక్కడ ఉండే వాళ్ళు ఉంటారు కదా, బిగ్ బాస్ టీమ్ ఎవరైతే ఉంటారో, సో వాళ్ళు మాత్రం దయచేసి గమనించండి. Thank you.